రాయదుర్గం ఈ ప్రాంతం బళ్ళారికి అరవై కిలోమీటర్లు, అనంతపురంకి వంద కిలోమీటర్ల దూరంలో కర్ణాటకాంధ్ర సరిహద్దుకు అతి సమీపంలో ఉన్నది. ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు జంగా నాయకుడు అనే బోయకులస్థుడు అతని ఆధీనంలో ఉంచుకొని అక్కడి ప్రజలకు ఎన్నో ఇబ్బందులు కలిగిస్తూ అతి క్రూరంగా దుర్మార్గంగా హింసించేవాడు. విజయనగర పాలకులు ఎలాగైనా అతని ఆగడాలు కట్టిబెట్టాలని నిర్ణయించి అందుకు అరవీటి భూపతిరాయలను పంపిస్తారు. భూపతిరాయలు జంగా నాయకుణ్ణి ఆ చోటు నుండి తప్పించి ఆ కొండపైన మట్టి కోటను కట్టి రాజ్యము చేస్తాడు. ఆ కాలంలో ఆ ప్రదేశాన్ని భూపతిరాయుని కొండ లేదా భూపతిరాయుని దుర్గం అని పిలిచేవారు. కాలక్రమేణా అదే రాయదుర్గంగా మారింది. తరువాత కాలంలో భూపతిరాయుని వారసులే రాయదుర్గం పాలించారు. పదిహేను వందల అరవై ఐదులో తల్లికోట యుద్ధం జరిగే వరకు కూడా విజయనగర రాజులతో పక్కపక్కనే ఉంటూ యుద్ధాలు చేశారు. తల్లికోట యుద్ధంలో విజయనగరం పరాజయం కావడంతో ఎవరికి వారు చల్లాచెదురయ్యి వేరువేరు ప్రాంతాలకు తరలిపోయారు. ఈ గందరగోళం సమయంలో బోయ నాయకుడైన వీరలింగన్న నాయక రాయదుర్గంని ఆక్రమించుకున్నాడు. ఇతని వారసులైన ఇమ్మడి నాయక, బొమల్ల నాయక, వెర్రి బొమల్ల నాయక కొన్ని సంవత్సరాల వరకు రాయదుర్గంని పాలించారు. వీరిలో చివరివాడైన బొమ్మల నాయకుడు ప్రజలను ముప్పతిప్పులు పెట్టి హింసించేవాడు. అందుకే ఇతన్ని వెర్రి బొమ్మల అనేవారు. అతని రుగ్మత ప్రవర్తన తట్టుకోలేక అక్కడి ప్రజలు పెనుగొండ కుందుర్పి దొరవార్లగు బలిజకులస్థుడైన వానరాశి పెదకోనేటి నాయనింగారిని వేడుకోగా ప్రజల విన్నపం మేరకు రాయదుర్గాన్ని జయించి అక్కడ తమ పరిపాలనను కొనసాగించారు. వానరాశి పెదకోనేటి నాయనింగారి కుటుంబం పూర్వము నుండి విజయనగర మహాసామ్రాజ్య చక్రవర్తులైన తులువ అరవీటి వంశస్థుల ముఖ్య అంతరంగికులుగా, సేనాపతులుగా, ప్రధానమంత్రులుగా, రాజబంధువులుగా, రాయదళవాయులుగా సేవలందించి విశేష కీర్తి ప్రతిష్టలను గడించినవారు. ఈ వానరాశి వంశీయులు క్షత్రియ బలిజలని, బలిజ రాజులని తెలుపుకున్నారు. వీరు అచ్యుత గోత్రీకులు, చంద్రవంశ క్షత్రియులు, తుర్వస పరంపర వానరసి వంశం, శ్రీ వైష్ణవులు, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు, శ్రీ కోటి కన్యాదానం తిరుమల తాతాచార్యుల వారి వంశ పారంపర్య శిష్యులు. చంద్రగిరి, పెనుగొండ, కుందుర్పి, కళ్యాణదుర్గం, రాయదుర్గం పాలించిన దొరల వంశం. వీరి పరంపర మూలపురుషుడు వానరాశి చంచమ నాయనింగారు. తల్లికోట యుద్ధం తరువాత అరవీటి వంశస్థులు పెనుగొండ నుండి పరిపాలన చేస్తున్న కాలంలో వానరాశి చంచమనాయనింగారు చంద్రగిరి రాజ్యాన్ని దొరతనం చేశారు. ఇతని కుమారులు అక్కప్ప నాయనింగారు అరవీటి శ్రీరామదేవరాయల కాలంలో, ఇతని కుమారులు కస్తూరి నాయనింగారు అరవీటి పెదవెంకటపతిరాయల కాలంలో వారికి సామంతులుగా చంద్రగిరి రాజ్యాన్ని దొరతనం చేశారు.
వానరాశి కస్తూరి నాయనింగారు అరవీటి పెదవెంకటపతి రాయలకు అనేక యుద్ధాల్లో తన సహాయ సహకారాలు అందించి మిక్కిలి విశ్వసనీయమైన వారిగా, అంతరంగికులుగా వారి దయకు పాత్రుడైనారు. వీరికి మంగమ్మ, చెలువమ్మ అని ఇద్దరు భార్యలు. మంగమ్మ గారి కుమారుడు కోనేటి నాయుడు. చెలువమ్మ సంతతి చంద్రగిరిలో ఉంటూ తరువాత పదిహేడవ శతాబ్దంలో మహమ్మదీయుల దాడులలో చంద్రగిరి పోగొట్టుకుని గోదావరి జిల్లాలలో తాటిపాక సీమలో నగరం చేరి అక్కడ సేనా నాయకులుగా, తానేదారులుగా వ్యవహారం చేశారు. వీరు చంద్రవంశ క్షత్రియ తుర్వస సంతతులుగా తెలుపుకున్నారు. ఈ వానరాశి కస్తూరి నాయనింగారి పెదకుమారుడు శ్రీమాన్ మహారాజ రాజశ్రీ రాయ దళవాయి వానరాశి ఓబలరాయ పెదకోనేటి నాయనింగారు పదహారు వందల ముప్పై నుండి పదహారు వందల నలభై రెండు వరకు విజయనగర మహాసామ్రాజ్యాన్ని పాలించిన శ్రీ అరవీటి వీర వెంకటపతి రాయల వారు, అనగా శ్రీకృష్ణదేవరాయల వారి అల్లుడైన అరవీటి అళియరామరాయల గారి మనవడు. ఇతని వద్ద సైనికాధికారిగా బుద్ధిశాలి పరాక్రమవంతుడు అయినందున వీర వెంకటపతి రాయల వారు ఇతనికి వివాహం చేయదలచి తన ఏకైక కుమార్తె ఉద్దమును ఇచ్చి వివాహం చేసి కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల ప్రాంతాలు కలిసి ఉన్న పెనుగొండరాజు దొరతనం ఇచ్చారు. రాయదళవాయి సింహాసనం, శ్రీమాన్ మహారాజశ్రీ అనే గౌరవం, ఆజ్ఞదండ ప్రతిజ్ఞ పరశురామ, సత్యభాష హరిశ్చంద్ర, హెచ్చరిక దొరగల దేవ, హుత్తు మూరవర గండ ధీర, సామంత బార మాండలీకర గండ, అనేక మాన్య రాజస్థాపనాచార్య వంటి అనేక బిరుదులతో గౌరవించారు. పెదకోనేటి నాయనింగారు రెండు లక్షల యాభై వేల గద్యానాల ఆదాయం వచ్చే పెనుగొండ రాజ్యమును పద్దెనిమిది సంవత్సరాలు ప్రజారంజకంగా పరిపాలన చేశారు. గోలుకొండ బహమానీ సుల్తానుల దాడులను సమర్థవంతంగా ఎదుర్కొనేవారు. కానీ ఒకానొక సమయంలో రాయవేలూరు అరవీటి చక్రవర్తుల నుండి రావాల్సిన సహాయం అందకపోవడంతో పెనుగొండను బహమానీ సుల్తానులకు విడిచిపెట్టాల్సి వచ్చింది. పెనుగొండ రాజ్యానికి ప్రతిగా లక్ష ఆదాయం గల కుందుర్పి, దేవాదుల కోట, ముదిగల్లు కొండ, కొత్తకొండ, ఎనుములదొడ్డి కొండ అనే ఐదు దుర్గాల రాజ్యాన్ని పరిపాలించుకోవడానికి పొందారు. దానికి కప్పంగా కట్టబడు అరవై వేల గద్యానాలు కట్టనవసరం లేకుండా ఫర్మానా పొంది గౌరవించబడ్డారు. పెనుగొండ కోటను బహమానీ సుల్తానులకు స్వాధీనం చేసినప్పుడు కోటలో ఉన్న అనేక దేవాలయాల విగ్రహాలు, విలువైన వస్తువులు మహమ్మదీయులచే నాశనం కాకుండా కుందుర్పికి తరలించారు. ఆ రాజ్యంలో అనేక దేవాలయాలు ప్రతిష్ఠించారు. కోనేటి నాయుడు ఈ కుందుర్పికి కేంద్రంగా రాజ్యాన్ని ఏడు సంవత్సరాలు పరిపాలించారు. పెనుగొండ కోటకు చివరి హిందూ రాజు బలిజ వంశీయుడైన కోనేటి నాయుడు గారే.
మొదట్లో చర్చించుకున్న విధంగా అప్పటికి రాయదుర్గం రాజ్యాన్ని బీదర్లు అనగా బోయలు పరిపాలిస్తున్నారు. వారిలో వెర్రిబొమ్మల నాయకుని క్రూరత్వానికి బలైపోతున్న అక్కడి ప్రజలు కోనేటి నాయనింగారిని వేడుకోగా వీరు రాయదుర్గ రాజ్యాన్ని జయించి అక్కడి నుండి తొమ్మిది సంవత్సరాలు పరిపాలించారు. ఇతని కుమారులు రాయదళవాయి వానరాశి వెంకటపతి నాయనింగారు పదహారు వందల డెబ్బై నుండి పదహారు వందల ఎనభై వరకు రాయదుర్గం రాజ్యం పాలించారు. వీరికి తాతగారైన విజయనగర సామ్రాట్టు శ్రీ అరవీటి వెంకటపతి రాయలు వారి పేరు పెట్టారు. ఇతని కాలంలో చిత్రదుర్గ బోయ పాలకులతో తరచూ యుద్ధాలు జరుగుతుండేవి. వెంకటపతి నాయనింగారు స్వర్గస్థులైనాక వీరి కుమారుడు పెద్దతిమ్మ భూపాలుడు చిన్నవాడైనందున వెంకటపతి నాయనింగారి భార్య లక్ష్మమ్మ గారు రాజ్యభారాన్ని వహించి సమర్థవంతమైన పరిపాలన చేశారు. ఈమె పదహారు వందల ఎనభై నుండి పదిహేడు వందల వరకు రాయదుర్గం రాజ్యం పాలించారు. చిత్రదుర్గ పాలకులతో గొప్ప యుద్ధాలు చేసి గొప్ప ధైర్య సాహసాలు కలిగిన వీరనారిగా పేరు ప్రసిద్ధులు సంపాదించెను. రాయ దళవాయి వానరాశి పెదతిమ్మ భూపాలుడు గారు పెదవాడై రాయదుర్గం రాజ్యాన్ని సమర్థవంతమైన పరిపాలన చేస్తూ కర్ణాటరాయ దళవాయి కర్ణాటక కటక దీక్షా దక్షుడని పేరుకెక్కారు. ప్రసన్న వెంకటేశ్వర విలాసమనే యక్షగాన రచన చేశారు. ఇతడు కోటి కన్యాదానం తిరుమల తాతాచార్యుల వారి వంశ పారంపరలోని వీరరాఘవాచార్యుల శిష్యులు. రాయదుర్గం క్రింద ఉన్న పట్టణం ఇతను నిర్మించినదే. ఒకవైపు నైజాం నవాబులు, మరొక వైపు మైసూర్ హైదరాలీ దాడులలో నలుగుతూ వారికి కప్పాలు కడుతుండేవారు. ఇతను పదిహేడు వందల నుండి పదిహేడు వందల ఇరవై మూడు వరకు రాయదుర్గం రాజ్య దొరతనం చేశారు. ఇతని కుమారుడు రాయదళవాయి వానరాశి వెంకటపతి నాయనింగారు. ఇతనికి కోనేటి నాయనింగారు, రాజగోపాల నాయనింగారు, తిమ్మప్ప నాయనింగారు, కస్తూరి నాయనింగారు, నిక్కాజియమ్మ, రుద్రమ్మ అని సంతతి. తరువాత ఇతని పెద్ద కుమారుడైన రాయదళవాయి వానరాశి కోనేటి నాయనింగారు సింహాసుని వారసుడిగా వచ్చెను. వీరు పదిహేడు వందల నలభై ఆరు నుండి పదిహేడు వందల యాభై మూడు వరకు రాజ్యము చేశారు. ఇతని కాలంలో కంటకుడుగా మారిన చిత్రదుర్గం బోయ పెద్ద మడకేరి నాయుడిని అడ్డుకునేందుకు హర్పనహల్లి పాలకుడు బోయ సోమశేఖర నాయుడు మరియు బెడనూరు పాలకుడు లింగబలిజ బసవప్ప నాయకులతో ఏకసులై మడకేరి నాయకుడితో గొప్ప యుద్ధము చేసి అతని తల నరికి సంహరించాడు. తరువాత అంతఃపుర కుట్రలలో తమ్ముడైన రాజగోపాల నాయని గారి చేతిలో చనిపోయారు.
కోనేటి నాయనం గారి భార్య వెంకటలక్ష్మమ్మ గారు సహగమనం చేసుకున్నారు. నేటికి ఆమె సమాధి రాయదుర్గంలో దుగ్గులమ్మ గుడికి సమీపంలో చూడవచ్చు. రాజగోపాల నాయనం గారు అన్నగారిని చంపిన దానికి పశ్చాత్తాపపడి రాజ్యపాలనపై విరక్తి చెంది పదిహేడు వందల యాభై మూడు నుండి పదిహేడు వందల యాభై ఆరు వరకు కేవలం మూడేళ్లు మాత్రమే రాజ్యము చేసి తరువాత తమ్ముడైన తిమ్మప్ప నాయనం గారిని రాయదుర్గం రాజుగా పట్టాభిషేకం చేసి అవమాన భారంతో స్వర్గస్థులైనారు. రాయదళవాయి వానరాశి తిమ్మప్ప నాయనం గారు పదిహేడు వందల యాభై ఆరు నుండి పదిహేడు వందల డెబ్బై ఏడు వరకు రాయదుర్గం రాజ్యాన్ని పాలించారు. చివరి రోజుల్లో తమ అన్నగారైన రాజగోపాల నాయనం గారి కుమారుడైన వెంకటపతి నాయనం గారిని పట్టాభిషేకుని చేశారు. రాయదళవాయి వానరాశి వెంకటపతి నాయనం గారు పదిహేడు వందల డెబ్బై ఏడు నుండి పదిహేడు వందల ఎనభై ఏడు వరకు దొరతనం చేశారు. హైదరాలీకు కప్పం కడుతూ పదిహేడు వందల ఎనభై ఏడున హైదరాలీ మరణించాక స్వతంత్రులుగా పరిపాలన సాగించారు. పదిహేడు వందల ఎనభై ఏడులో టిప్పు సుల్తాను రాయదుర్గం రాజ్యాన్ని ఆక్రమించుకొని వెంకటపతి నాయని గారిని, అతని సోదరులను, రాణివాసపు స్త్రీలను శ్రీరంగ పట్టణానికి తీసుకుపోయి చెరలో బంధించాడు. రాయదుర్గం కోటను ధ్వంసం చేసి విలువైన సంపదలను దోచి అనేక కట్టడాలు నేలమట్టం చేశాడు. తరువాత బందీఖానాలో ఉన్న వెంకటపతి నాయని గారు పదిహేడు వందల తొంభై ఒకటిలో తప్పించుకొని తన సోదరులతో తిరుగుబాటు చేసి బెంగళూరులో టిప్పు సుల్తానుచే హత్యగావించబడ్డారు. ఇతని సోదరులను టిప్పు సుల్తాను బెంగుళూరులో ఉరితీశాడు. పదిహేడు వందల ఎనభై ఏడులో మరాఠాలు దాడి చేస్తున్నప్పుడు టిప్పు సుల్తానుకు రాయదళవాయి తిమ్మప్ప నాయనం గారి బావమరిది ఈశాబత్తుల పెదజీవప్ప నాయనం గారు తన సైన్యాలతో వెళ్ళి సహాయకారిగా నిలిచెను. ఇందుకు మీ రాజ్యం మీకు ఇస్తానని ఫర్మానా ఇచ్చి తరువాత టిప్పు సుల్తాన్ మోసంతో వీరిని బంధించి శ్రీరంగపట్నం చెరసాలలో ఉంచారు. ఈ పెదజీవప్ప నాయనం గారి మేనమామ పసుపులేటి పాపనాయుడు గారు ధర్మవరం చిత్రావతి నదిపైన ఆనకట్ట కట్టించెను. టిప్పు సుల్తాను ఇతనికి అఫర్గిరి ఇచ్చెను. ఇంగ్లీషు వారు శ్రీరంగపట్నంపై యుద్ధం చేసి టిప్పు సుల్తానును చంపి బందీలుగా ఉన్న వాళ్ళను విడిపించారు. రాయదుర్గం రాణులు తిరిగి రాయదుర్గం వచ్చి ప్రజలందరితో సమావేశమై దొరల మగసంతతి హరించుకుపోయారు. మాకు మిగిలింది కుమార్తెకు కొడుకైన ఈశాబత్తుల అల్లుడు రాజగోపాల నాయనిగారు. కాబట్టి మీకు సమ్మతమైతే రాయదుర్గం దొరతనం ఇవ్వమని అడగగా సమస్త ప్రాజానికం ఇతనిని తమ దొరగా రాయదుర్గం రాజ్యానికి పట్టాభిషేకం చేశారు. ఇంగ్లీషు వారికి లొంగిపోయిన నైజాం నవాబులు రాయదుర్గంతో పాటు రాయలసీమ ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి దారాదత్తం చేశారు. దీనిని రాజగోపాల నాయని గారు వ్యతిరేకించి గొప్ప తిరుగుబాటు లేవదీస్తే నైజాం సేనలు ఇతన్ని ఓడించి ఇతని వారసత్వపు హక్కు విచారించాలనే నేపంతో హైదరాబాదుకు తీసుకుపోయారు.
ఇంగ్లీషు వారు గోల్కొండను ఆక్రమించుకోవడంతో ఇతన్ని కల్నల్ మున్రో రాయదుర్గ వారసత్వ హక్కు లేదని రాజకీయ ఖైదీగా గుత్తికోటలో బంధించగా
పద్దెనిమిది వందల ఏడులో.
మరణించే వరకు క్యాషీ స్టేట్ ప్రిజనర్గా జీవనభృతి కల్పించారు. ఈ రాణివాసం స్త్రీ జనాలందరినీ అనంతపురంలో నిర్బంధించారు. వాళ్లకు దినసరి వేతనం ఇస్తుండేవారు. వీరి సంతతికి రాజభరణం రూపంలో ధన సహాయం కంపెనీ వారు ఏర్పాటు చేశారు. ఈ రాజగోపాల నాయనింగారి వారసులు రాయదుర్గం పాలేగారు వంశస్థులుగా గుర్తించబడి ఇప్పటికీ రాయదుర్గం, కళ్యాణదుర్గం, కుందుర్పి ప్రాంతాల్లో.